ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల ఇరవై నాలుగవ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము అర్జునుడు గోధనాన్ని కాపాడి ఉత్తరుడు అర్జునుడు ఇద్దరూ కలిసి విరాట నగరానికి ప్రయాణమవడం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు మనము పాండవులు వెల్లడి అగుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, ఆ తర్వాత మూడవ రోజున పాండవ వీరులు ఐదుగురు స్నానం చేసి శ్వేతవస్త్రధారులై రాజోచిత భూషణాలతో యుధిష్ఠిరుడు ముందు నడుస్తూ ఉండగా సభాభవనంలోనికి ప్రవేశించారు. సభలోకి వచ్చివారు రాజులకు తగిన ఆసనాలపై కూర్చున్నారు. అనంతరం రాజకార్యాలు నిర్వర్తించడానికి విరాటరాజు విచ్చేశాడు. అగ్ని సదృశులైన పాండవులు సింహాసనం మీద కూర్చోవడం చూసి రాజుకు చాలా కోపం వచ్చింది. అయినా కొద్దిసేపు మనసులోనే వితర్కించుకొని అతడు కంకునితో, నీవు జూదమాడేవాడివి, సభలో పాచికలు పరచడానికే నిన్ను నేను నియోగించాను. నేడు ఇలా నిర్భయంగా సింహాసనం మీద ఎలా కూర్చున్నావు అని అడిగాడు. రాజు ఈ మాటలను పరిహాసంగా అన్నాడు. అది విని అర్జునుడు నవ్వుతూ, రాజా, నీ ఈ సింహాసనమేమిటి? ఇతడు ఇంద్రుని యొక్క అర్ధ సింహాసనం అధిష్ఠించడానికి కూడా అర్హుడే. ఇతడు బ్రాహ్మణ రక్షకుడు, శాస్త్ర విద్వాంసుడు, త్యాగి, యజ్ఞకర్త, దృఢదీక్షాపరాయణుడు. ఇతడు మూర్తీభవించిన ధర్మం, వీరులలో శ్రేష్ఠుడు, ఈ లోకంలో అందరికంటే అధిక బుద్ధిమంతుడు కూడా. తపస్సు చేసేవాడు, దేవతలకు, అసురులకు, మనుష్యులకు, రాక్షసులకు, గంధర్వులకు, కిన్నెరలకు, సర్పాలకు, గొప్ప గొప్ప నాగులకు కూడా తెలియని అస్త్రాలన్నీ ఇతనికి తెలుసు. ఇతడు దీర్ఘదర్శి, మహాతేజస్వి, తన రాజ్యంలోని వారందరికీ ప్రేమపాత్రుడు, మహర్షితుల్యుడు, రాజర్షి, సమస్త లోకాలలో విఖ్యాతుడు, మహారథికుడు, బలవంతుడు, ధర్మపరాయణుడు, ధీరుడు, చతురుడు, సత్యవాది, జితేంద్రియుడు, ఐశ్వర్యంలో ఇంద్రునితో, ధనంలో కుబేరునితో సమానుడు. ఇతని పేరు ధర్మరాజు యుధిష్ఠిరుడు. ఇతడు కౌరవులలో సర్వశ్రేష్ఠుడు. ఉదయించే సూర్యకాంతిలా ఇతని కీర్తి సుఖదాయకంగా లోకంలో వ్యాపించి ఉంటుంది. ఈ ధర్మరాజు కురుదేశంలో నివసించేటప్పుడు ఇతని వెనుక మహావేగం గల పదివేల ఏనుగులు, ఉత్తమాశ్వాలు పూంచబడిన సువర్ణమాలాలంకృతులైన మూడు వేల రథాలు నడిచేవి. దేవతలు కుబేరుడిని ఉపాసించినట్లుగా రాజులందరూ కౌరవులు ఇతనిని ఉపాసిస్తూ ఉండేవారు. ఇతడు ఈ ప్రాంతంలోని రాజులందరి వద్ద నుండి కప్పం పుచ్చుకున్నాడు. ఇతని వద్ద ప్రతిదినం ఎనభై వేల మంది స్నాతకులైన బ్రాహ్మణులు జీవికను గడుపుకునేవారు. ఇతడు ముసలివారిని, అనాథలను, కుంటివారిని, గ్రుడ్డివారిని సంరక్షించేవాడు. ప్రజలను ఎప్పుడూ కన్నబిడ్డల వలె భావించేవాడు. ఇతని సద్గుణాలను లెక్కించలేము. ఇతడు నిత్యము ధర్మపరాయణుడు, దయాళువుడు. రాజా, ఇన్ని ఉత్తమ గుణాలు కలిగి ఉండి నీ సింహాసనం అధిష్ఠించడానికి ఎందుకు అధికారి కాడు అని విపులంగా చెప్పాడు. విరాటుడు ఇది విని, ఇతడు కురువంశీయుడైతే, యుధిష్ఠిరుడు అయితే ఇతని తమ్ముడు అర్జునుడు, మహాబలవంతుడైన భీమసేనుడు ఏరి? నకుల సహదేవులు, ద్రౌపది ఎక్కడున్నారు? పాండవులతో జూదంలో ఓడిపోయిన నాటి నుండి ఎక్కడా వారి జాడ తెలియనే లేదు. అర్జునుడు, రాజా, వల్లభుడనే పేరుగల మీ వంటలవాడే భీమవేగుడు, పరాక్రమవంతుడు అయిన భీమసేనుడు. కీచకులను చంపిన గంధర్వుడు కూడా ఇతడే. ఇంతవరకు మీ వద్ద అశ్వశిక్షకుడుగా ఉన్న ఇతడే నకులుడు. గోవులను సంరక్షించే ఇతడు సహదేవుడు. ఈ ఇద్దరి వీరులు మాద్రీపుత్రులు. ఈ సుందరి మీ వద్ద సైరంధ్రి రూపంలో ఉన్నది. ఆమెయే ద్రౌపది. ఈమెను గురించి ఏ కీచకుడు వినాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. నా పేరు అర్జునుడు. తప్పకుండా మీ చెవులలో ఎప్పుడైనా నా పేరు పడే ఉంటుంది అని చెప్పాడు. అర్జునుడి మాటలు పూర్తి కాగానే ఉత్తరుడు కూడా పాండవులను పరిచయం చేశాడు. అనంతరం అర్జునుడి యొక్క పరాక్రమాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. తండ్రి, ఇతడే యుద్ధంలో గోవులను జయించి తీసుకువచ్చాడు. ఇతడే కౌరవులను ఓడించాడు. ఇతని శంఖధ్వని వినే నా చెవులు చిల్లులు పడ్డాయి అని చెప్పాడు. ఇదంతా విని విరాటరాజు, ఉత్తర, ఇప్పుడు మనకు పాండవులను సంతోషపెట్టి చక్కని అవకాశం లభించింది. నీకు నీకు ఉద్దేశముంటే అర్జునుడితో ఉత్తరాకుమారి వివాహం జరిపిస్తాను అన్నాడు. ఉత్తరుడు సమాధానంగా, పాండవులందరూ సర్వదా శ్రేష్ఠులు, పూజ్యులు, సమ్మాన యోగులు. వీరి కోసం మనకు అవకాశం కూడా కలిసి వచ్చింది. కాబట్టి మీరు వీరిని అవశ్యం సత్కరించండి అన్నాడు. విరాటుడప్పుడు, యుద్ధంలో నేను కూడా శత్రువుల చేతికి చిక్కాను. ఆ సమయంలో భీమసేనుడే నన్ను విడిపించాడు. గోవులను కూడా జయించాడు. నేనే అజ్ఞానం కొద్దీ యుధిష్ఠిర మహారాజును అనుచితంగా మాట్లాడాను. అందుకు పాండునందనుడు నన్ను క్షమించాలి అన్నాడు. ఈ రీతిగా క్షమించమని అడిగి విరాటరాజు చాలా సంతోషించాడు. అతడు తన కొడుకుతో ఆలోచించి తన సమస్త రాజ్యాన్ని, కోశాగారాన్ని యుధిష్ఠిరుడి సేవకు అర్పించాడు. పాండవులను విశేషించి అర్జునుడిని దర్శించగినందుకు తన అదృష్టాన్ని పొగుడుకున్నాడు. అందరినీ ప్రేమగా తలమూర్కొని ఆలింగనం చేసుకున్నాడు. అతడు తనివి తీరని చూపులతో వారిని తదేకంగా చూడసాగాడు. మిక్కిలి ఆనందంతో యుధిష్ఠిరుడిని చూచి, మీరు వనవాసం నుండి క్షేమంగా బయటపడ్డారు, చాలా అదృష్టం. అతి కష్టమైన అజ్ఞాతవాసాన్ని కూడా మీరు పూర్తి చేశారు. ఇది చాలా మంచి విషయం. నా సర్వస్వం మీదే. మీరు నిస్సంకోచంగా దీనిని స్వీకరించండి. అర్జునుడు నా కుమార్తె ఉత్తరను వివాహమాడాలి. అతడు నా కుమార్తెకు తగిన వరుడు అన్నాడు. విరాటుడు ఇలా అనగానే యుధిష్ఠిరుడు అర్జునుడి వైపు చూశాడు. అప్పుడు అర్జునుడు మత్స్యరాజుతో, రాజా, నేను మీ కుమార్తెను కోడలిగా స్వీకరిస్తాను. మత్స్య భరత వంశాల మధ్య ఈ బంధుత్వం ఉచితంగా ఉంటుంది అని అన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ఉత్తర అభిమన్యుల వివాహం గురించి తెలుసుకుందాము. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.